టాలీవుడ్లో సీనియర్ హీరోలు megastar chiranjeevi, nandamuri balakrishna ఇప్పటికీ తమ జోరు చూపిస్తున్నారు. యంగ్ హీరోల కంటే వేగంగా సినిమాలు చేస్తూ తమలో సత్తా తగ్గలేదని నిరూపిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళిద్దరూ హీరోలుగా ఒకేసారి పరిశ్రమలోకి అడుగుపెట్టారు. బాలయ్య తన చిన్నప్పుడే తన తండ్రి ఎన్టీఆర్ సినిమాల్లో నటించాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన తాతమ్మ కల సినిమాతో తనలో నటుడిని పరిచయం చేశాడు. ఆ తర్వాత నాలుగైదు సినిమాల్లో కూడా నటించాడు. అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సాహసమే జీవితం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అక్కడి నుంచి బాలయ్య తన హవా చూపించాడు. మరోవైపు megastar chiranjeevi పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు సినిమాతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. అక్కడి నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ స్టార్ హీరోగా తన ప్రయాణాన్ని మలుచుకున్నాడు. అయితే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చిరు సినిమాలకు బ్రేక్ ఇచ్చాడు. రెండు వేల ఏడులో వచ్చిన శంకర్ దాదా జిందాబాద్ సినిమా తర్వాత దాదాపు పదేళ్ల పాటు మరో సినిమా చేయలేదు. మధ్యలో తన కుమారుడు రామ్ చరణ్ నటించిన మగధీర, బ్రూస్లీ సినిమాల్లో గెస్ట్ రోల్స్ పోషించాడు. రాజకీయాల్లో రాణించకపోవడంతో మళ్లీ సినిమాల వైపు చిరు తిరిగి చూశాడు. అలా రెండు వేల పదిహేడులో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చాడు. పదేళ్ల తర్వాత ఈ సినిమా చేసినా ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. దీంతో వినాయక్ తెరకెక్కించిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఏకంగా వంద కోట్ల రూపాయల కంటే ఎక్కువ గ్రాస్ వసూలు చేసింది. ఈ సినిమాకు చిరు ముప్పై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్టు అప్పట్లో వార్తలు వినిపించాయి. తర్వాత పాన్ ఇండియా రేంజ్లో చేసిన సైరా నరసింహారెడ్డి సినిమా కూడా మంచి వసూలు రాబట్టింది. దీంతో నెమ్మదిగా చిరు తన రెమ్యూనరేషన్ పెంచుకుంటూ వచ్చాడు. ప్రస్తుతం బింబిసారా దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న vishwambhara సినిమాకు మెగాస్టార్ యాభై కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ అందుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. బాలయ్య తరహాలో హ్యాట్రిక్ హిట్లు అందుకోకపోయినా చిరు తన రెమ్యూనరేషన్లో మాత్రం నందమూరి నటసింహం కంటే పైనే ఉన్నాడు. మరోవైపు చిరుతో పోలిస్తే బాలయ్య మార్కెట్ అంతంత మాత్రంగానే ఉండేది. చిరు కొన్నేళ్లపాటు సినిమాలు చేయకపోయినా బాలయ్య మాత్రం తన మార్కెట్ పెంచుకోలేకపోయాడు. పైగా పెద్ద హిట్లు కూడా సాధించలేకపోయాడు. అయితే బోయపాటితో తీసిన సింహ సినిమా బాలయ్య కెరీర్ను మలుపు తిప్పింది. ఆ తర్వాత లెజెండ్, గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలతో బాలయ్య హిట్లు అందుకున్న వంద కోట్లకు దరిదాపుల్లోకి కూడా వెళ్ళలేకపోయాడు. క్రిష్ దర్శకత్వంలో వచ్చిన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా డెబ్బై కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు మాత్రమే రాబట్టింది. అయితే బోయపాటి కాంబినేషన్లో ముచ్చటగా మూడోసారి చేసిన అఖండ సినిమా బాలయ్య కెరీర్లో మైలురాయిగా నిలిచిపోయింది. అతడి కెరీర్లో తొలిసారిగా అఖండ సినిమా వంద కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను కలెక్ట్ చేసింది.
అఖండ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బాలయ్య హ్యాట్రిక్ హిట్లను అందుకున్నాడు. వరుస విజయాలు రావడంతో రెమ్యునరేషన్ కూడా పెంచేశాడు. తన నూట ఐదవ సినిమాగా వచ్చిన రూలర్ మూవీకి కేవలం ఐదు కోట్ల రూపాయలు మాత్రమే రెమ్యునరేషన్గా తీసుకున్న బాలయ్య అఖండ మూవీకి పది కోట్ల రూపాయలు, వీరసింహారెడ్డి మూవీకి పదిహేను కోట్లు, భగవంత్ కేసరి సినిమాకు ఇరవై కోట్ల రూపాయలు తీసుకున్నాడు. వరుసగా హిట్లు రావడంతో బాబీ తెరకెక్కిస్తున్న మూవీకి ఏకంగా బాలయ్య ఇరవై ఐదు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. టాలీవుడ్లో ఉన్న సీనియర్ హీరోల్లో megastar chiranjeevi ఏకంగా యాభై కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అందుకుంటుండగా ఆయన తోటి హీరో బాలయ్య ఇరవై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే తీసుకోవడం అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది. chiranjeevi స్థాయికి వెళ్లాలంటే బాలయ్య మరో హ్యాట్రిక్ హిట్ కొట్టాల్సిన అవసరం ఉందని కొందరు అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.